ఏపీ ప్రజల వ్యక్తిగత వివరాలను తీసుకునేందుకు బాబు అండ్ కో పక్కా స్కెచ్ చేసినట్లు స్పష్టమవుతోంది. టీడీపీ సేవామిత్ర కేంబ్రిడ్జ్ అనాలిటికాను తలపిస్తోంది. రెండు వేల పదహారు నుంచే డేటా అక్రమ వినియోగం కోసం ప్రణాళికలు కొనసాగుతున్నాయనే అనుమానాలు బలపడుతున్నాయి. IT grid లాంటి చిన్న కంపెనీకి మూడున్నర కోట్ల మంది ఏపీ ఓటర్ల డేటా ఎలా వచ్చింది అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అంత చిన్న కంపెనీ మీద దాడి జరిగితే సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించాల్సిన అవసరం ఏంటి? ఈ డేటా లీక్లో ఏటీ గ్రిడ్స్తో పాటు వైజాగ్లోని బ్లూ ఫ్రాగ్ మొబైల్ టెక్నాలజీ అనే సంస్థకు సంబంధం ఉందని తెలుస్తోంది. బ్లూ ఫ్రాగ్ మొబైల్ టెక్నాలజీస్కు ఏపీ డేటా యాక్సెస్ చేసుకునే సదుపాయం ఇచ్చినట్లుగా సమాచారం. ఈ సంస్థ రైతు సహకార సమితి, ఎన్ఆర్ఈజీఎస్, ఏపీ ఇరిగేషన్కు సంబంధించి టెక్నికల్ సహాయం అందిస్తోంది. దీన్ని ఆసరాగా చేసుకుని డేటా మొత్తం లీక్ చేసినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. హ్యాకర్స్ చేతికి ఏపీ ప్రజల వ్యక్తిగత డేటా పోతే భయంకరమైన పరిణామాలుంటాయని సైబర్ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆధార్ కార్డ్ డేటాతో బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయినందున బ్యాంక్ అకౌంట్ల భద్రత పైన కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ని అడిగి తెలుసుకుందాం. రాజ్ కుమార్, చెప్పండి, ఏంటి ఇది సేవామిత్ర మరో కేంబ్రిడ్జ్ అనాలిటికా అనే అనుమానాలు లేవనెత్తున్న తరుణంలో ఏం జరుగుతోంది అసలు? What is happening there?
మనం చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఏపీ ప్రజలకు సంబంధించినటువంటి కంప్లీట్ డేటా, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిగత పేరు, వాళ్ళ ఫొటోసు, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఎలక్షన్ ఓటర్ ఐడి కార్డు నెంబర్తో సహా పూర్తి స్థాయిలో కంప్లీట్, అంటే ప్రభుత్వం చాలా గోప్యంగా కేవలం ప్రభుత్వం దగ్గర మాత్రమే ఉండాల్సినటువంటి డేటా మొత్తం ఒక చిన్న అతి చిన్న కంపెనీ, దాదాపుగా పది పదిహేను ఇరవై మంది ఎంప్లాయీస్ పనిచేసేటువంటి అతి చిన్న కంపెనీ చేతిలోకి వెళ్ళిందంటే సో ఇక్కడ ఎవరి వైఫల్యం ఉన్నదనేది మనకు కొట్టచ్చినట్టు కనబడుతుంది. ఎందుకంటే చిన్న IT company పైన ఇక్కడ వాటిపైన రైడ్స్ జరిగినప్పుడు, వాటి కంపెనీ పైన సోదాలు జరిగినప్పుడు సాక్షాత్తు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించాడు అంటే ఖచ్చితంగా దీని వెనకాల ఏదో జరుగుతోంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ప్రతి జిల్లాలో కూడా ట్యాబ్లెట్ ట్యాబ్లెట్స్ పట్టుకొని లేదా ల్యాప్టాప్స్ పట్టుకొని పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఓటర్లను తొలగించేటువంటి ప్రక్రియ జరుగుతుంది. దాని వెనుక ఇదంతా కూడా గూడపుటానంతా కూడా ఇక్కడ ఈ IT grid అనేటువంటి కంపెనీ కేంద్రంగా కొనసాగుతున్నట్టుగా గుర్తించడం జరిగింది. సో దీంట్లో దాదాపు ఒకటి కాదు రెండు కాదు మూడు పాయింట్ ఐదు కోట్ల ఓటర్లకు సంబంధించినటువంటి ఏపీ ప్రజల డేటా నిక్షిప్తమై ఉన్నట్టుగా తెలుస్తోంది. మనం చూసుకోవచ్చు, IT grid అనేది ఒక చిన్న కంపెనీ సేవామిత్ర అనేటువంటి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి యాప్ ఒక యాప్ను రూపొందించడం జరిగింది. కేవలం ఆ యాప్ కేవలం టీడీపీ పార్టీకి సంబంధించింది అయితే ఇదంతా ఇష్యూ అక్కర్లేదు. కానీ ఈ యాప్ పూర్తిగా అంటే అక్కడ ఉన్నటువంటి ఏపీ ప్రజలకు సంబంధించినటువంటి డేటా మొత్తం దాంట్లో నిక్షిప్తం చేసుకొని దీని ద్వారా ఓట్ల తొలగింపు కార్యక్రమాన్ని చేస్తున్నారు. అంటే నేరుగా రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఆ ఎలక్షన్లలో పూర్తిగా లబ్ధి పొందేందుకు అక్కడ ఉన్నటువంటి ఓటర్లను తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
రాజ్ కుమార్
మనం సేవామిత్ర ఒక యాప్లోకి వెళ్ళి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సేవామిత్ర యాప్ మనం చూపిస్తున్నాం. ఈ సేవామిత్ర యాప్కు సంబంధించి చూసినట్లయితే పూర్తిగా ఇక్కడ ఇక్కడ కలర్ ఫోటోలతోటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారం మొత్తం దీంట్లో ఉండడం జరిగింది. ఆ వ్యక్తికి సంబంధించిన అడ్రస్ కానీ, ఆ వ్యక్తికి సంబంధించిన పేరు కానీ విత్ కలర్ ఫోటో ఉంటుంది. నార్మల్గా ఏ పార్టీకి వెబ్సైట్కి సంబంధించి అయినా తర్వాత ఏ పార్టీకి సంబంధించి అయినా ఒక ఎలక్షన్ కమిషన్ మాత్రమే డేటా ఇస్తుంది. ఆ డేటా కూడా కేవలం బ్లాక్ అండ్ వైట్ ఫోటోలతో మాత్రమే ఇస్తుంది. బట్ ఈ సేవామిత్ర యాప్లోకి పూర్తి స్థాయిలో కలర్ ఫోటోలతో ఉన్నటువంటి డేటా ఎలా వచ్చింది అనేది ఒక ప్రశ్న. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం చూస్తున్నాం పూర్తిగా క్లియర్గా వాళ్ళకి సంబంధించినటువంటి ఏజ్ గ్రూపు, వాళ్ళ కలర్ ఫోటో, వాళ్ళ హౌస్ నెంబరు, వాళ్ళ సేవామిత్రకు సంబంధించినటువంటి వాళ్ళని చెప్పేసి పెట్టారు. సో చాలామంది దీంట్లో టీడీపీకి సంబంధించిన కార్యకర్తల డేటా లేదు, పూర్తిగా మిగతా అంటే ఏపీ ప్రజలకు సంబంధించిన డేటా మొత్తం దీంట్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే సో ఇక్కడ ఒక ఒక వ్యక్తికి సంబంధించి ఒక లబ్ధి పొందాడు, ఏదైనా పథకంలో లబ్ధి పొందాడు అంటే కేవలం అది ప్రభుత్వం దగ్గర మాత్రమే డేటా ఉంటుంది. బట్ ఈ సేవామిత్ర యాప్లోకి ఒక ఒక వ్యక్తి ప్రభుత్వం నుంచి కనుక లబ్ధి పొందినట్లయితే ఆ డేటా ఈ సేవా యాప్లోకి ఎలా వచ్చిందనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే సపోజ్ నేను ఒక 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 పథకం ద్వారా నేను కనుక అప్లై చేసుకుంటే, లేదా స్కాలర్షిప్కి అప్లై చేసుకున్నా, లేదా చివరికి భూ రిజిస్ట్రేషన్కి సంబంధించి అప్లై చేసుకున్నా, వీటికి సంబంధించినటువంటి డేటా మొత్తం పర్టికులర్స్ అన్ని కూడా ప్రభుత్వం దగ్గర ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ అదే డేటా సరిగ్గా అదే డేటా మొత్తం కూడా ఈ ప్రైవేట్ యాప్లోకి వచ్చింది. సో ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారం అంతా కూడా ఇలా సేవామిత్ర టీడీపీకి సంబంధించినటువంటి సేవామిత్ర యాప్లోకి ఎలా వచ్చిందనేది ఒక ప్రశ్నార్థకం.
రాజ్ కుమార్
ఇక ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఫౌండర్ సీఈఓ అశోక్ దాకవరం ఎవరైతే ఉన్నారో అతను ఐటీకి సంబంధించినటువంటి ఏపీ మినిస్టర్ లోకేష్కి చాలా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. అతని కంపెనీకే పూర్తి స్థాయిలో ఈ ఈ వ్యవహారాలను అప్పచెప్పినట్టుగా తెలుస్తోంది. పూర్తిగా అతనికి సంబంధించినటువంటి ఫేస్బుక్లో ఉన్నటువంటి ఫోటోలు కానీ ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా తేటతెల్లం అవుతుంది. హరి,
రా రాజ్ కుమార్ మనం మొదటి నుంచి చూసుకున్నట్టయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏదన్నా ప్లాన్ చేసినా అభివృద్ధి కార్యక్రమం కానీ ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ భారీ స్థాయిలో ఉంటుందనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. మీరు చెప్తున్న ఈ IT grid సంస్థ కానీ దానికి సంబంధించిన బ్లూ ఫ్రాగ్ అనే సంస్థ కానీ వీటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది, అసలు గవర్నమెంట్ దగ్గర ఉండాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇంత చిన్న సంస్థ దగ్గర ఉంది అంటే దాని గ్రావిటీ ఏ విధంగా ఉంటుంది? అంటే డేటా థెఫ్ట్ కిందకి ఇది వస్తుందా? అంటే సాక్షాత్తు ఫేస్బుక్ లాంటిదే క్షమాపణలు చెప్పడం జరిగింది, అంతమంది డేటాని ఎక్కడో క్లౌడ్లో పెట్టడం జరిగిన తర్వాత. సో ఇక్కడ ఏం జరుగుతోంది? ఈ కేవలం టీడీపీకి మాత్రమే సంబంధించింది సేవామిత్ర అయితే కనుక టీడీపీ కానటువంటి మిగతా వ్యక్తుల డేటా కూడా దీంట్లో ఎందుకుంది, దీని గూఢార్థం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా మీరు అన్నది కరెక్ట్ హరి. ఎందుకంటే మనం ఫేస్బుక్ సంబంధించి చూసాం, దాదాపుగా ఐదు కోట్ల మందికి సంబంధించిన డేటా బ్రీచ్ అవడంతో దాదాపుగా అప్పుడు ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఓనర్ జూకర్బర్గ్ పూర్తి స్థాయిలో యావత్ ప్రపంచానికి క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. డేటా అనలిటిక్ అనేటువంటి కంపెనీకి డేటా అప్పచెప్పారు, ఆ కంపెనీ కూడా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక కంపెనీకి సంబంధించి అంటే మనం డేటాకు సంబంధించినటువంటి పూర్తి గోప్యంగా ఉంచాల్సినటువంటి డేటాని పూర్తిగా తనకు సంబంధించినటువంటి టీడీపీ ప్రభుత్వం తనకు చాలా దగ్గరగా ఉన్నటువంటి ఒక చిన్న కంపెనీకి అప్పచెప్పింది. ఎందుకు ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ పెద్ద కనుక పెద్ద కంపెనీలకు కనుక అప్పచెప్తే వాళ్ళు డేటాకు సంబంధించినటువంటి సీక్రసీ మెయింటైన్ చేస్తారు. అంటే ప్రభుత్వం అడిగినా ఎవరు అడిగినా సరే ఆ డేటా ఇవ్వడానికి పెద్ద స్కోప్ ఉండదు. కాబట్టి వాళ్ళకి చెప్పినట్టుగా ఉండాలి. అంటే ప్రభుత్వం అధికారంలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాబట్టి ఆ డేటాను మొత్తం యాక్సెస్ చేసుకోవాలి, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకు అనుగుణంగా మార్చుకోవాలి. అంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పినటువంటిది వాళ్ళకి సంబంధించినటువంటి ఒక కంపెనీ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక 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 కార్యకర్త కనుక్కోవచ్చు, లేకపోతే లోకేష్ అనేటువంటి అతనికి చాలా దగ్గరగా ఉన్నటువంటి ఒక IT grid అనేటువంటి కంపెనీకి అప్పచెప్పడం జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టుగా ఎవరు ఓట్లు కావాలంటే వాళ్ళ ఓట్లను పూర్తిగా తొలగించవచ్చు, వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళను ఓట్లను దాంట్లో పెట్టుకోవచ్చు. సో మనం మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ సంబంధించిన పథకాల యాక్సెస్ అనేది ఒక గవర్నమెంట్ దగ్గరనే ఉండాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఈ సేవామిత్ర యాప్లో చూసినట్లయితే పూర్తిగా నాకు ఒక ఒక వ్యక్తికి సంబంధించిన డేటా చూస్తే అతను ఏ ఏ ఏ విధంగా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాడు, ఎంత అమౌంట్ పొందాడు, అతని ఫ్యామిలీ ఏంటి, పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి. అంటే ప్రభుత్వం దగ్గర ఉండాల్సినటువంటి డేటా తన అనుంగ్య కంపెనీ కాబట్టి, తనకు దగ్గరగా ఉన్నటువంటి కంపెనీ కాబట్టి ఎవరు అడగరలే ప్రశ్నించలేనటువంటి ఉద్దేశంతో పూర్తిగా ఆ డేటాని IT grid అనేటువంటి కంపెనీకి అప్పచెప్తారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే హరి, ఈ తతంగం అంతా నడపడానికి వైజాగ్ కేంద్రంగా నడుస్తున్నటువంటి బ్లూ ఫ్రాగ్ మొబైల్ టెక్నాలజీస్ అనేటువంటి ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీకి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన ఇరిగేషన్, టూరిజం, తర్వాత సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి డేటా మొత్తం పర్యవేక్షణ బాధ్యతల్ని టీడీపీ ప్రభుత్వం అప్పచెప్పడం జరిగింది. అయితే ఆ కంపెనీ తనకు తను పూర్తిగా మేనేజ్ చేయలేదు కాబట్టి తను ఇంకొక కంపెనీకి అప్పచెప్పడం జరిగింది. అంటే ఒక డేటాకు సంబంధించి ప్రభుత్వం గోప్యంగా ఉంచాల్సినటువంటి డేటాని ఒక కంపెనీ నుంచి ఇంకొక కంపెనీకి మారుతున్నప్పుడు ప్రభుత్వ ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు అనేది ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్కు. పైగా ఒక చిన్న కంపెనీకి ఒక సాక్షాత్తు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్పందించాల్సినటువంటి అవసరం ఏమన్నది కూడా ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా మారుతోంది హరి.
అయితే దీని అంతట్లో ఎవరన్నా అంటే ప్రభుత్వానికి సంబంధించి ఎవరన్నా అధికారి కానీ లేకపోతే మాజీ అధికారులు ఎవరన్నా హస్తం ఉంటే తప్ప ఇదంతా కూడా జరగని పరిస్థితి. అంటే బయట కంపెనీలకు వీళ్ళు అంత ఇచ్చినప్పటికీ అలాంటి అనుమానాలు ఏమైనా ఉన్నాయా? ఇంకా మీరు చూపిస్తున్న ఈ సేవామిత్ర ఏదైతే ఉందో దాంట్లో ఇంకా అనుమానించదగ్గ అంశాలు ఏమున్నాయి? అలాగే మిగతా ఉన్న వాళ్ళు డేటా ఎవరిదైతే ఉందో వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఇంకా ఏ మేరకు దీంట్లో ఉన్నాయంటే ఏం చెప్తారు రాజ్ కుమార్?
ఖచ్చితంగా హరి, మనం ప్రత్యక్షంగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే దీంట్లో చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో మనం లబ్ధిదారులకు సంబంధించిన డేటా ఉంది, తర్వాత ఏ పార్టీ కోటేస్తారని చెప్పేది ఉంది, దాంట్లో ప్రతి కాన్స్టిట్యున్సీకి అంటే చివరికి బూత్ లెవెల్లో అంటే ఒక వంద మంది కార్యకర్తలు ఉండేటువంటి బూత్ లెవెల్ దగ్గర కూడా వీళ్ళు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్యకర్త ద్వారా అంటే బూత్ లెవెల్లో సేవామిత్ర అంటే సేవామిత్రుడు అని చెప్పేసి ఒక ఒక అతన్ని పెట్టేసి వంద మందికి సంబంధించినటువంటి డేటాను కూడా డిలీట్ చేసేటువంటి స్కోప్ ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఒక బెనిఫిషరీకి సంబంధించినటువంటి గవర్నమెంట్ ద్వారా లబ్ధి పొందినటువంటి బెనిఫిషరీకి సంబంధించిన అమౌంట్ ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతోంది.
సో అంటే అంటే ఎంత ఎంత తర్వాత ఇంకొకటి చూసుకోవచ్చు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది బెనిఫిషరీస్ పొందారు, ఎంత అమౌంట్ పొందారు, ఎవరు పిల్లలు, ఎవరు చదువుకుంటున్నారు, ఎంతమంది ఓట్లు ఓటు ఓట్లు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఓటర్స్ ఉన్నారు అనేటువంటి డేటా కూడా పూర్తిగా ఇందులో ఉంది. అంటే దీన్ని పూర్తిగా అంటే కేవలం వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాడుకునేందుకు మాత్రమే ఈ యాప్ను పూర్తిగా వినియోగించినట్టుగా తెలుస్తోంది. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక ఒక పొలిటికల్ మీరన్నట్టుగా ఒక కేవలం టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి యాప్ అయినప్పటికీ కూడా ఈ టీడీపీకి సంబంధించినటువంటి యాప్లో మూడు పాయింట్ ఐదు కోట్ల మంది డేటా ఎలా వచ్చిందనేది ఇప్పటికీ ప్రశ్నార్థకం. దీనికి సంబంధించి మాత్రం ఎక్కడ సమాధానం చెప్పడం లేదు. కేవలం తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన IT company మీద దాడి చేస్తుంది అంటున్నారు. బట్ ఈ IT కంపెనీకి సంబంధించి డేటా ఎలా వచ్చిందో మాత్రం ఇప్పటికీ చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే మీరు అన్నట్టుగా దీని వెనుక ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి హస్తం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అతడు చాలా సన్నిహితంగా చంద్రబాబు చంద్రబాబు తోటి తర్వాత ప్రభుత్వంతో సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి. ఒక కీలక డేటా బేస్కి సంబంధించి డేటా అనలైటిక్స్ సంబంధించినటువంటి కీలక రోల్లో కీలక ప్రధాన పాత్ర పోషించాడు ఇంతకుముందు అతను ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి అతను. సో అతను దీనికంతా కూడా కేంద్రంగా దీని దీని వెనకాలంతా కూడా నడిపించినట్టుగా తెలుస్తోంది. ఈ ప్రధానంగా ఈ రెండు కంపెనీలకు అప్పచెప్పేందుకు కూడా డేటా పూర్తిగా ఇచ్చేందుకు కూడా అతనే ముఖ్య కారణంగా తెలుస్తోంది.
ఒక్క నిమిషం
Hari,
Raj Kumar, just you know let me reiterate, ఒకసారి మీరు చెప్పింది ఇది తెలంగాణ పోలీసుల అంశం వచ్చింది, అసలు ఆ ఇష్యూ ఎందుకు వచ్చింది?
ఒకటి హరి, మనం ఏదైనా చూసుకోవచ్చు, ఒక ఒక కంపెనీ ఎక్కడ ఎస్టాబ్లిష్ అయింది, ఎక్కడ రిజిస్టర్ అయింది అనే దాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ అక్కడ ఉన్నటువంటి జ్యుడిషియల్ పరిధిలో కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎంపీ విజయసాయి రెడ్డి దీనిపైన కంప్లైంట్ చేయడం జరిగింది. సో కంప్లైంట్ చేసిన తర్వాత IT company అనేది హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ అయింది. సో IT company హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు దానిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే సో దానికి సంబంధించిన పూర్తి డేటా లీకేజ్ ఎక్కడ జరిగింది, ఈ కంపెనీ నుంచి ఇంకెక్కడ కంపెనీకి ఆధారాలు ఉన్నాయన్నటువంటి డేటాను మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు సేకరించడంతో ఈ కంపెనీకి సంబంధించి వెంటనే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న తరుణంలోనే ఏపీ సీఎం సాక్షాత్తు ఏపీ సీఎం దీనిపైన స్పందించడం జరిగింది.
రాజ్ కుమార్,
సో ఈ డేటాకు సంబంధించినటువంటి మూలాలు ఎక్కడ ఉన్నాయి, ఎవరు చేయిస్తున్నారు అనేటువంటి పూర్తి డేటా ఎక్కడైతే బయటకు వస్తుందో అని చెప్పేసి భయపడ్డటువంటి ఏపీ ప్రభుత్వం దాంట్లో ఉన్నటువంటి ఒక ఎంప్లాయీ, గుంటూరుకు సంబంధించినటువంటి భాస్కర్ అనేటువంటి ఒక ఎంప్లాయీ ఉన్నాడు. ఆ ఎంప్లాయీని తెలంగాణ ప్రభుత్వం అక్రమంగా బంధించింది. అతనికి ఈ డేటాకు సంబంధించి ఏమీ లేదు అని చెప్పేసి అతనికి సంబంధించి తప్పిపోయాడని అతన్ని పట్టుకోవడానికి ఇక్కడికి వచ్చినట్టు వచ్చారు. సో దీని ద్వారా ఏపీ తెలంగాణకు మధ్య ఇష్యూను రైజ్ చేద్దాం, తెలంగాణ పోలీసులు కావాలని ఏపీ పోలీసులకు సంబంధించినటువంటి ఇష్యూ క్రియేట్ చేస్తారన్నటువంటి ఒక ఒక మాయ చేసేటువంటి ప్రయత్నం అటు ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వం చేస్తుంది. హరి,
అయితే రాజ్ కుమార్ మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే కనుక ఇది ఇప్పుడు రెండు ప్రభుత్వం రెండు రాష్ట్రాలకి సంబంధించిన ఇష్యూ ఇది కాదు. ఇక్కడ IT గ్రిడ్లో ఉన్న సమాచారం ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సంబంధించింది, ఓటర్లు అనుకోవచ్చు, లేకపోతే కంప్లీట్గా డేటా ఎవరిదైతే ఉందో ఆ వ్యక్తులది. అది పెట్టిన ఇది IT grid అనే కంపెనీ, బ్లూ ఫ్రాక్ కంపెనీ, ఈ రెండు కూడా ఆంధ్ర వ్యక్తులకు సంబంధించింది. డేటా ఉన్నది ఆంధ్రప్రదేశ్ది. దీంట్లో ఇది తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైన కాన్ఫ్లిక్ట్ ఇక్కడ ఉంది, ఆ దిశగా ఎందుకు ఇది డైరెక్షన్ తీసుకుంటుందంటే ఏం చెప్తారు?
అంటే ఖచ్చితంగా అంటే ఒకటి అంటే ఎలక్షన్లో లబ్ధి పొందాలి అంటే ఇంతకుముందు తెలంగాణ తెలంగాణ విభజన తర్వాత ఒక విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు సరిగ్గా అదే అంటే ఇంతకుముందు కూడా మనం చూసాము, ఓటుకు నోటుకు సంబంధించినటువంటి కేసులో కూడా చూసాము. ఓటుకు నోటు కేసు సంబంధించి కూడా తెలంగాణ పోలీసులు విచారణ జరిపినప్పుడు చంద్రబాబు సంబంధించినటువంటి వాయిస్ను రికగ్నైజ్ చేసి ఇది చంద్రబాబు సంబంధించినటువంటి వాయిస్ అని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏపీ పోలీసులు ఇక్కడికి పంపించి అది నా వాయిసా కాదా అంటే తెలంగాణ పోలీసులు ఎలా తేలుస్తారు, కాబట్టి ఏపీ పోలీసులే దీన్ని తేల్చాలి, ఏపీకి సంబంధించిన కేసు నేను ఏపీకి సంబంధించిన ముఖ్యమంత్రిని కాబట్టి తేల్చాలి అని తేల్చాలి అని చెప్పేసి ఒక విధ్వంసాలను అంటే ఇటు రెండు రాష్ట్రాల ప్రజల మధ్య ఒక విధ్వంసాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు అదే అదే టాక్టిక్ని ఇప్పుడు అదే కూడా టాక్టిక్ని ఉపయోగించి తెలంగాణ ప్రభుత్వం కావాలనే మమ్మల్ని ఇరికిస్తుంది, కొన్ని మూడు పార్టీలు కలిసి చేస్తున్నారు అని చెప్పేసి ఒక రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం.
Sorry to interrupt Raj Kumar.
అంటే తన సొంతకు సంబంధించి దొరికి దొంగ దొరికిపోయిన తర్వాత కూడా ఇవి రెండు రాష్ట్రాల మధ్యలో జరిగేటువంటి ఇష్యూ క్రియేట్ చేయడానికి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా కనబడుతుంది హరి ఏపీ ప్రభుత్వం.
Right, మరి దీని మొత్తానికి ఎవరు బాధ్యత వహిస్తారు? IT మంత్రిగా ఉన్న లోకేషా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు? దీన్ని డేటా బీచ్ అనాలా, డేటా బ్రీచా, లేకపోతే డేటా థెఫ్టా?